ఒరిస్సా నుంచి తమిళనాడుకు అక్రమంగా తరలిస్తున్న భారీ గంజాయిని నర్సిపట్నం రూరల్ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు డెబ్బై ఐదు లక్షల రూపాయల విలువ చేసే గంజాయిని స్వాధీనం చేసుకోవడంతో పాటు ముగ్గురు ముద్దాయిలను అరెస్ట్ చేశారు వారి వద్ద నుండి ఒక కారు రెండు బైకులు మూడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నారు నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో జరిగిన మీడియా సమావేశంలో నర్సీపట్నం డీఎస్పీ పి శ్రీనివాసరావు వివరాలను వెల్లడించారు ముద్దాయిలపై కేసు నమోదు చేసి కోర్టుకు హాజరుపరుస్తున్నట్లు డీఎస్పీ శ్రీనివాసరావు తెలిపారు గంజాయిని పట్టుకోవడంలో చాకచక్యంగా వివరించిన సిబ్బందికి అభినందనలు తెలిపారు అనకాపల్లి జిల్లా నర్సీపట్నం సబ్ డివిజన్ నర్సీపట్నం రూరల్ సర్కిల్ గొలుగొండ పోలీస్ స్టేషన్ లిమిట్స్లోని ఒక రెండు వందల పదహారు కేజీల గాంజాయిని పట్టుకోవడం జరిగిందండి దాంట్లో ఒక కారు ప్లస్ రెండు బైక్స్ సీజ్ చేయడం జరిగింది ఈ వివరాలు ఏంటంటే మన అనకాపల్లి జిల్లా ఎస్పీ గారు ఇచ్చిన సమాచారం మేరకు నర్సీపట్నం రూరల్ ఇన్స్పెక్టర్ గారు నర్సి రేవతమ్మ గారు నర్సీపట్నం రూరల్ ఎస్ఐ రాజారావు గొలుగొండ ఎస్ఐ రామారావు గారు మరియు సిబ్బంది వీళ్ళంతా కూడా గొలుగొండ మండలంలోని కొమిరి దగ్గర నిఘా వేస్తున్నారండి నిఘా వేసి ఉండగా అట్నుంచి ఒక కారు దానికి ఒక రెండు బైక్స్ అడ్వాన్స్ పైలట్ పైలట్ చేసుకుంటూ వస్తున్నాయి ఇప్పుడైతే మన పోలీస్ ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది అడ్వాన్స్ పైలట్గా వస్తున్న ఒక అపాచీ బైక్ సుజుకి జిక్సర్ బైక్ మీద ఒక వ్యక్తి వెంటనే బండి వదిలేసి దూకి పారిపోయాడు అలాగే పైలటింగ్ చేస్తున్న వెహికల్ కూడా ఒక బైక్ ఏపీ థర్టీ వన్ సిఎం టూ సెవెన్ జీరో ఎయిట్ టీవీఎస్ బైక్ అందులో ఇద్దరు వస్తున్నారు ఇద్దరులో ఒక వ్యక్తిని మనం ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది ఒక వ్యక్తి పారిపోయారు అలాగే కారును కూడా మనం ఆపి చెక్ చేస్తే కార్లో సుమారుగా తొమ్మిది బస్తాలు గంజాయి దాన్ని వే దాన్ని వెయింగ్ వేస్తే ఒక్కొక్క బస్తాలు ఇరవై నాలుగు కేజీలు చొప్పున రెండు వందల పదహారు కేజీల గంజాయి మనకి దొరికిందండి దీన్ని యాక్చువల్గా మనం ఈరోజు ఈ గంజాయిని మనం అరెస్ట్ చేస్తున్న వ్యక్తులు ఎవరైతే డెస్టినేషన్ పాయింట్ ఉందో అరుణ్ కుమార్ అని చెప్పేసి ఈయనది బూడూరు గ్రామం తిరువల్లూరు తమిళనాడు అండి ఈయనూ ఓల్డ్ అఫెండర్ ఈయన మీద కూడా కేసులు ఉన్నాయి అలాగే తమిళనాడు నుంచే వచ్చిన ఏ సెవెన్ అండి దినేష్ దినేష్ అని చెప్పేసి ఈయన కూడా మా అక్కడ చిత్తూరు దగ్గర నుంచి వచ్చాడు ఈయన మీద కూడా కేసులు ఉన్నాయి ఈయను ప్లస్ ఇక్కడ మన దగ్గర పైలట్ చేస్తున్న వ్యక్తి మరియు సోర్స్ గడుగు కొండబాబు తండ్రి రాజారావు ఈంది చింతపల్లి మండలం అంటే ఈయన కూడా ఈయన మీద కూడా కేసులు ఉన్నాయండి వీళ్ళంతా కలిసి ఏంటంటే ఈ సరుకుని జాన్బాయ్ అని ఒరిస్సాలోని చిత్రకొండ దగ్గర జాన్బాయ్ దగ్గర నుంచి కొని అక్కడి నుంచి పూర్తిగా మోతతో మూడు రోజులు పదహారు పదిహేడు పద్దెనిమిది మూడు రోజుల పాటు మోసుకుంటూ రోలుగుంట లిమిట్స్లోని ఒక విలేజ్లో బుచ్చంపేట విలేజ్ దగ్గరలో వీళ్ళు డంప్ చేశారండి డంప్ చేసిన తర్వాత వీళ్ళకి ఇన్ఫర్మేషను ఎవరైతే ఈ తమిళనాడు వాళ్ళకి ఉన్నదో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే వాళ్ళు కార్ వేసుకొని వచ్చారు అక్కడి నుంచి అది ఆ డంప్ని ఈ కారులో ఎక్కించి తీసుకొస్తుండగా మనం వీళ్ళని పట్టుకోవడం జరిగింది ఈ కేసులో ఇంకా ఇంపార్టెంట్ ముద్దాయిలు ఉన్నారండి వాళ్ళని అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది ఎవరైతే సోర్స్ ఉన్నారో సోర్సు మీడియేటరు ప్లస్ అందులో ఎవరైతే ఈ మీడియేటర్ ఉన్నారో ఆయన మీద నాలుగు కేసుల వరకు గంజాయి కేసులు ఉన్నాయండి ఒక అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది ఒక ఫోక్సో కేసు ఉంది ఆయన మీద రౌడీ షూట్ కూడా ఒక దగ్గరలో ఉన్న ఒక నియరెస్ట్ సర్కిల్లో పోలీస్ స్టేషన్ లిమిట్స్లో రౌడీ షూట్ కూడా ఉంది అలాగే ఇంకా కొంతమందిని కూడా మేము అరెస్ట్ చేయాల్సి వచ్చింది ఈ కేసులో అరెస్ట్ చేయాల్సి ఉంది అయితే ఈ కేసులో ఇప్పటివరకు మనం సీట్ చేసిన గాంజా తాలూకా వాల్యూ తీసుకుంటే సుమారుగా ఓపెన్ మార్కెట్లో యాభై నాలుగు లక్షల రూపాయలు గాంజా ఉంటుంది అట్లాగే ఈ కార్ టూ బైక్స్ అలాగే నిందితుల దగ్గర నుంచి ఒక మూడు ఫోన్లు కూడా సీజ్ చేస్తామండి ఇందులోని ఈ కేసులో చాలా సాక్ తాకచక్యంగా వర్క్ చేసిన రేవతమ్మ ఇన్స్పెక్టర్ గారు అలాగే గొల్గొండ ఎస్ఏ రామారావు గారు రాజారావు అన్ రూరల్ ఎస్ఐ నర్సీపట్నం రూరల్ ఎస్ఐ గారు అలాగే స్టేషన్ సిబ్బంది వాసుబాబు హెడ్ కానిస్టేబుల్ సాయి సురేష్ నగేష్ త్రిమూర్తులు వీళ్ళందరూ కూడా చాలా పకడ్బందీగా చాలా నైపుణ్యంతో వాళ్ళని క్యాచ్ చేయడం జరిగింది